జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అందరి యొక్క కష్టాలు, దరిద్రము అనేది తీర్చేసి సకల సౌభాగ్యాలు, సుఖాలు, సంపదలు ఇచ్చే చాలా చక్కటి దారిద్ర్యనాశిని మంత్రము అండి. ఈ మంత్రము ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ జీవితంలో మంచి యోగము అనేది కలుగుతుంది, సిరి సంపదలు కలుగుతాయండి. చాలామందికి ఈ కలియుగంలో మనకి ఏం పని చేయాలన్నా కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది కాబట్టి డబ్బు లేనిదే ఏ ఒక్కరూ కూడా జీవించలేని స్థితికి వచ్చేస్తున్నారు. మనం ఏది కొనుక్కోవాలన్నా, ఎటు వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా కూడా తప్పకుండా మనకి అందరికీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉందండి. ఇక డబ్బు లేనిదే మనుషులు ఎవరూ కూడా ఏ పని చేయలేని స్థితిలో మనం ఉన్నాము. కాబట్టి అందరికీ డబ్బు అనేది అవసరము. ఆ డబ్బు అనేది మనకు కూడా నిండుగా ఉండాలి అంటే తప్పకుండా మనము ఈ మంత్రము అనేది జపిస్తే సరిపోతుందండి. మనకి మంత్రము చదవటం వలన తప్పకుండా మనకి మంచి అనేది జరుగుతుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాము. అదే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళైతే వాళ్ళ వ్యాపార అభివృద్ధి కొరకు ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. ఉద్యోగం లేని వారి కోసం ఈ మంత్రం చదువుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో ప్రగతి కోసము అంటే ప్రమోషన్స్ కోసము, మంచి ఆదాయము కోసము కూడా మనము ఈ మంత్రాన్ని కనుక రోజు త్రికరణ శుద్ధిగా భక్తితో ఆర్తితో అమ్మవారిని మనం తలుచుకుంటే చాలండి. అమ్మవారు కరుణిస్తే అమ్మవారు ఏ అమ్మవారైనా పర్వాలేదండి. మనకి అమ్మవారు మనం పూజిస్తే అందరి అమ్మవారిని మనం పూజించినట్టే లెక్క. అందులో వారాహి అమ్మవారిని పూజిస్తే ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా రాత్రిదేవతగా పూజలు అందుకుంటున్న వారాహి అమ్మను గనక మనము పూజిస్తే తప్పకుండా అమ్మవారు మనల్ని కరుణిస్తారండి. మన యొక్క ప్రతి విషయంలో కూడా అమ్మ చల్లని కరుణ, కృపా కటాక్షాలు అనేవి మన మీద తప్పకుండా ఉంటాయి. కనుకనే ఈ మంత్రంలో మనం రోజు చదవటం వలన తప్పకుండా మన ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అంటే చాలామందికి ఏ పని చేస్తున్నా కలిసి రాదు, దరిద్రము అనేది పట్టి పీడిస్తుందని ప్రతి ఒక్కరూ అనుకొని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు గనక మీ పని మీరు చేసుకుంటూనే ఈ మంత్రాన్ని గనక రోజు వీలైనన్ని సార్లు మనం చదువుతూనే ఉందామండి. అలా చదవటం వలన తప్పకుండా మన జీవితంలో మంచి అనేది అమ్మవారు కలిగిస్తారనే ఒక నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వారు ఈ జోలికి అసలు రాకండి. ఆ మంత్రము ఏమిటో ఇప్పుడు మనం చూద్దామండి. ఆ మంత్రము ఓం హ్రీం లక్ష్మి దౌర్భాగ్యనాశిని సౌభాగ్యప్రదాయిని శ్రీం స్వాహ. ఓం హ్రీం లక్ష్మి దౌర్భాగ్యనాశిని సౌభాగ్యప్రదాయిని శ్రీం స్వాహ. ఓం హ్రీం లక్ష్మి దౌర్భాగ్యనాశిని సౌభాగ్యప్రదాయిని శ్రీం స్వాహ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు, ఎన్ని వీలైనన్ని సార్లు, ఎన్ని ఎక్కువ సార్లు మీరు చదువుతారో మీకు అంత మంచి అనేది తప్పకుండా జరిగి తీరుతుందండి.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో పఠించడం వలన తప్పకుండా అందరి జీవితాల్లో మంచి అనేది అమ్మవారు తప్పకుండా కలిగిస్తారండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మంచిగా అంటే అభ్యున్నతిగా పెంచాలి అంటే ఈ మంత్రము అనేది తప్పకుండా మీకు పనిచేస్తుంది అనడంలో అసలు ఏ మాత్రము కూడా సందేహము అనేది లేదండి. కనుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు. అయితే మీరు ఫ్రెష్గా నీట్గా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. నాన్ వెజ్ తిని చదవకూడదు, తినకముందు చదవచ్చు. అలాగా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని కనుక మీరు భక్తి శ్రద్ధలతో చదవటం వల్ల తప్పకుండా మంచి అనేది మన అందరి జీవితాల్లో కూడా జరుగుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.